Hello guys, welcome back to one more mini vlog. And ఇంకా పూజ వ్లాగ్స్ ఎక్కువ షేర్ చేసుకుంటున్నాను కదా నా వెడేస్ అండ్ శ్రావణ మాసం వచ్చినప్పటి నుండి. అండ్ శ్రావణ మాసం రాకముందు కూడా డైలీ పూజ చేసుకుంటాము, బట్ రెగ్యులర్గా చేసే పూజ కాబట్టి షూట్ చేయను అనమాట. అండ్ ఇంకా శ్రావణ మాసం స్పెషల్ పూజలు చేస్తూ ఉంటాము. అండ్ సాటర్డే ఇంకా స్పెషల్ కాబట్టి సో సాటర్డే ఖచ్చితంగా నేను షూట్ చేసుకుంటాను అనమాట. అండ్ సాటర్డే చేసే పూజ కూడా రొటీనే అనమాట. లైక్ మనం ఎవ్రీ సాటర్డే స్పెషల్గానే చేసుకుంటాం కదా, అలానే చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా పూజ మందిరంలో ఉన్న సామాన్లన్నీ, పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేస్తాం కదా, సో అలాగా సాటర్డే, ఎవ్రీ సాటర్డే నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా నా సిల్వర్ ఐటమ్స్ గురించి చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఈ శ్రావణ మాసం వచ్చింది కదా, సో నేను మ్యారేజ్ అయినప్పటి నుండి ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసానికి సిల్వర్ ఐటమ్స్ ఖచ్చితంగా తీసుకునేదాన్ని. ఇది ఈ ఇయర్ ఒక్కటే స్కిప్ అయిందనమాట. సో ఈ ఇయర్ కూడా నేను వ్రతం చేసేలాగా ఉండింటే ఖచ్చితంగా ఈ ఇయర్ కూడా తీసుకునేదాన్ని, ఎవ్రీ ఇయర్ తీసుకునేలాగే. ఇంకా ఇప్పుడు వరకు ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. సో ఇంకా ఇప్పుడు ఈ ఇయర్ మిస్ అయిపోతుంది. సో ఇంకా వ్రతం మిస్ అయిపోతుంది అండ్ సిల్వర్ ఐటమ్స్ తీసుకోవడం కూడా మిస్ అయిపోతుంది అనమాట. సో అది కొద్దిగా బాధ అనిపిస్తుంది. సో అండ్ ఇంకొకటి ఏం చెప్పాలి అంటే, compare with gold price and silver కూడా చాలా పెరిగిపోయింది అనమాట. నేను నా మ్యారేజ్ అయినప్పుడు 600 ఉన్నింది, అప్పుడు తీసుకున్నాను. అండ్ లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ తీసుకున్నప్పుడు 900 ఉన్నింది తులము. సో అప్పుడు కూడా హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో కంటే ఎక్కువే తీసుకున్నానులేండి. సో అలాగా ఎవ్రీ ఇయర్ నేను గోల్డ్ ఎలా కొంటానో అండ్ సిల్వర్ కూడా కొనేదాన్ని. అండ్ మనము గోల్డ్ కొంటున్న విధంగానే సిల్వర్ కూడా కొనాలి, ఎందుకంటే గోల్డ్తో పాటుని సిల్వర్ ప్రైజెస్ కూడా ఎక్కువైపోతున్నాయి, పెరిగిపోతున్నాయి కదా. సో సిల్వర్ కొన్నా కూడా మనకేం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. So it's my personal opinion అనమాట. అకార్డింగ్ టు మీ గోల్డ్ ఎంత కొంటామో అండ్ సిల్వర్ కూడా అంతే కొనాలి, అంతే కొనుక్కుంటూ మనము సేవింగ్ చేసుకుంటూ కొనాలి అనేది నా కాన్సెప్ట్, నా పర్సనల్ కాన్సెప్ట్. అండ్ ఎవరి గురించి అయితే నాకు తెలీదు. అండ్ చాలామంది అలానే ఆలోచిస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. బట్ నా పర్సనల్గా అయితే నేను ఎక్స్పీరియన్స్, నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను చేసింది నేను ఇక్కడ చెప్పానమాట. అండ్ మా సోముకు చెప్పినా కూడా నేను ఏదైతే చెప్తానో అవన్నీ తను లైక్ మంచి ఆలోచనలనే అనుకుంటాడనమాట. లైక్ గోల్డ్ కొనాలన్నా, సిల్వర్ కొనాలన్నా, ఏదైనా సరే నేను వేస్ట్ చేసే థింగ్స్ అయితే మా సోముకు చెప్పను. వేస్ట్ చేస్తాము అంటే ఎక్కువ ఈ బయట ఎవరైనా ఇప్పుడు ఏదైనా పిలిచినప్పుడు వెళ్ళడం కానీ, ఆ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కానీ, క్లోత్స్ మీద పెట్టే మనీ కానీ ఇలా వేస్ట్ చేస్తాం తప్ప ఇంకా రిమైనింగ్ ఏం చెయ్యమన్నమాట. ఇదంతా చెప్తున్నాను అంటే మనము ఫినాన్షియల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండిపెండెంట్గా ఉండాలి. అమ్మాయిలు అయినప్పటికీ కూడా హస్బెండ్తో కలిపి వైఫ్ కూడా ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నప్పుడే మనం ఏమైతే అనుకున్నామో ఆ గోల్స్ అన్ని అచీవ్ చేసుకోగలము అండ్ మన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. బట్ మనము కొన్ని సిచ్యువేషన్స్లో లేనప్పుడు మన హస్బెండ్ ఒక్కడే ఎర్న్ చేసేటప్పుడు కొద్దిగా చూసి ఖర్చు పెట్టుకోవాలి. As per me, that is the correct way.